ప్రైజ్ the lord అండి. యేసుక్రీస్తు ప్రశస్తమైన నామంలో మీకు అందరికీ వందనాలు చెల్లించుకుంటూ ఉన్నానండి. ఈరోజు అంశము ఆసాపు రచించినటువంటి డెబ్బై మూడవ కీర్తన గురించి కొన్ని నిమిషాలు ధ్యానం చేసుకుందాము. మరి ఇక్కడ ఆసాపు భక్తిహీనుల గురించి మాట్లాడుతూ ఉన్నాడు. మరి డెబ్బై మూడవ కీర్తన మూడవ వచనంలో చూసుకుంటే, మరణమందు వారికి యాతనలు లేవు, వారు పుష్టిగానున్నారు, ఇతరులకు కలుగు ఇబ్బందులు వారికి కలగవు, ఇతరులకు పుట్టునట్లు వారికి తెగులు పుట్టదు అని మరి ఆసాపు మరి భక్తిహీనుల గురించి ఇక్కడ మాట్లాడుతూ ఉన్నాడు. మరి ఆసాపు అసూయ చెందడానికి గల కారణాలు, భక్తిహీనులకు మరి ఏ వేదనలు లేవు, మరి వారి వారు ఆకలితో అలమటించాల్సిన పని లేదు, వారికి వ్యాధులు లేవు, ఏ విధమైన ఇబ్బందులు లేవు, మరి మాటల్లోనూ చూపుల్లోనూ గర్వము, అయినా వారి జీవితం అంతా సంతోషమే. మరి ఇలా ఆలోచిస్తున్నది మరి ఆసాపు ఇక్కడ ఆ విధముగా ఆలోచిస్తూ ఉన్నాడు. మరి లేవి గోత్రానికి చెందినటువంటి మరి ఈ ఆసాపు, మరి లేవీయులకు స్వాస్థ్యము లేదు, ఎందుకంటే వారు యెహోవానే స్వాస్థ్యముగా కలిగి ఉన్నారు. ఆయననే స్వాస్థ్యముగా కలిగి ఉంటే మరి ఇలా ఆలోచించాల్సిన పని లేదు. కానీ ఆసాపు ఇక్కడ భక్తిహీనుల గురించి చెప్తూ ఉన్నాడు. మనము కూడా ఎన్నోసార్లు మన జీవితాల్లో ఇలా ఆలోచించిన సందర్భాలు మరి కోకొల్లలుగా కనిపిస్తున్నాయి. అనుదినము ప్రార్థిస్తున్నాము, వాక్యాన్ని ధ్యానము చేస్తున్నాము, వాక్యాన్ని అనుసరిస్తున్నాము, తప్పక దేవునికి దేవుని మందిరానికి వెళ్తున్నాము. అయినా జీవితం అంతా శోధనలే, వేదనలే, అపజయాలే. భక్తిహీనులైతే మరి విచ్చలవిడిగా జీవిస్తున్నారు. మరి దేవుడంటే వారికి లెక్కలేదు, అయినా సంతోషము వారి సొంతము. కానీ మరి అది అల్పకాలమే. మరి కలవరపడకుండా, మరి కన్నీళ్లు రానియకుండా, అసూయపడకుండా మనస్థితిని బట్టి దేవుణ్ణి మహిమపరుస్తూ మరి సాగిపోతూ ఉండాలి. మరి ఇటువంటి పరిస్థితులు ఎందుకు వస్తున్నాయని మరి ఆసాపు మరి ఇక్కడ దేవుణ్ణి అడుగుతూ ఉన్నాడు. మరి ఏమిటి ఈ విపరీత పరిస్థితులు? మరి నిన్ను లెక్క చేయని వారికి ఏమో సంతోషము, మరి నీపై ఆనుకున్న వారికి ఎందుకు ఈ శోధనలు అని మరి ఆసాపు మరి హృదయము అసంతృప్తితో రగిలి మరి ఈ విధముగా మాట్లాడుతున్నాడు. మరి మన పట్ల ఆయనకు ఒక ప్రత్యేక ప్రణాళిక ఉంది, తగిన సమయమందు అది నెరవేరబోతుంది. కానీ ఆయనను ప్రశ్నించే స్థాయికి స్థాయి మరి మనకు లేదు. మరి భక్తిహీనులు అనుభవిస్తున్న జీవితాన్ని మరి ఇంకా మరి వారు అనుభవిస్తున్నటువంటి ఆ జీవితాన్ని గురించి మరి ఇక్కడ ఆసాపు మరి అసూయ పడుతూ ఉన్నాడు. మరి భక్తిహీనులందరూ మరి వారందరూ ఎంతో మరి సంతోషముగా ఉంటున్నారు. మరి వారు తెలివైన వాళ్ళమని వాళ్ళు అనుకుంటున్నారు. మరి వారికి ఏ బాధలు లేవు, ఏ కష్టాలు లేవు, మరి ఎంతో ధనాన్ని సంపాదిస్తున్నారని మరి ఇక్కడ ఈ కీర్తనలో చూసుకుంటే మరి మొత్తము కూడా మరి భక్తిహీనుల గురించే మరి ఆసాపు మాట్లాడుతూ ఉన్నాడు. మరి ఇవన్నీ కూడా మాట్లాడుతూ వస్తూ మరి లాస్ట్కు వచ్చేసరికి మరి దేవుని గురించి తెలుసుకొని మరి ఎనిమిదవ వచనంలో చూసుకుంటే, ఆకాశమందు నీవు తప్ప నాకెవరున్నారు, నీవు నాకుండగా లోకంలోనిది ఏదియూ నాకు అక్కరలేదు అని చెప్తూ ఉన్నాడు. మరి ఆ డెబ్బై మూడవ అధ్యాయం ఇరవై ఐదవ వచనంలో చూసుకుంటే మరి నీవు తప్ప నాకు ఏదియూ అక్కరలేదు అని చెప్తున్నాడు. మరి ఆసాపు లేవి గోత్రమునకు చెంది ఉన్నవాడు, లేవీయులకు స్వాస్థ్యం లేదు, ఎందుకంటే యెహోవాయే వారికి స్వాస్థ్యము, నీవు తప్ప నాకెవరున్నారు. మరి ఈ మాటలు ఎవరు చెప్పగలరండి? మరి ఆయన మీద పూర్తిగా ఆధారణ ఆధారపడిన వారు మాత్రమే ఈ మాట చెప్పగలరు. నీవు నాకు ఉండగా లోకంలోనిది ఏదియూ నాకు అక్కరలేదు. ఎంత ఉన్నతమైన దశకు చేరుకుంటే మరి ఆసాపు ఈ మాట చెప్పగలడు. ఇంతవరకు నాకు అది లేదు ఇది లేదు అని మాట్లాడినటువంటి ఆసాపు ఇప్పుడు అంటున్నాడు, నాకు ఏది వద్దు, నీ ఉంటే చాలు అని అంటున్నాడు. అవునండి, మనము కూడా మరి ఆ పరిస్థితికి రావాలి. మరి ఆశీర్వాదాలకు కర్త మనతో ఉంటే మరి ఆశీర్వాదాలతో పనేముంది? మరి ఆసాపు మొట్టమొదటిగా మరి భక్తిహీనుల గురించి ఎంతగానో అసూయ చెంది మాట్లాడాడు. తర్వాత మరి డెబ్బై మూడో అధ్యాయము ఇరవై ఐదో వచనంలో చూసుకుంటే, ఆకాశమందు నీవు తప్ప నాకెవరున్నారయ్యా, నీవు నాకుండగా లోకంలోనిది ఏదియూ నాకు అక్కరలేదు అని చెప్తూ ఉన్నాడు. మరి అటువంటి గొప్ప స్థితికి కూడా మనం రావాలి. ఆశీర్వాదాలకు కర్త అయినటువంటి దేవుడు మనకుండగా మరి ఆశీర్వాదాలతో పనేమీ లేదు. దేవుడే మనతో ఉన్నప్పుడు ఆ ఆశీర్వాదాలన్నీ కూడా మన సొంతము. మరి ఈ ఆసాపు మాట్లాడుతున్నటువంటి మాటలు ఆయన వేదనతో మాట్లాడుతూ ఉన్నాడు. మరి అట్లాంటి వేదనలు ఎన్నోసార్లు మన జీవితంలో కలిగి ఉండవచ్చు. కానీ దేవుణ్ణి మనము ఆకాశమందు నీవుండగా మాకు ఏది అక్కరలేదు తండ్రి అనే స్థితికి మనము రావాలి. మరి అట్టి పరిస్థితి మనందరికీ కూడా కలుగునట్లు దేవుణ్ణి ప్రార్థిద్దాము. మరి కొద్ది మాటలు దేవుడు మన వినికిల్లో దీవించునుగాక. ఆమేన్.